Thank you. Siripuram గ్రామస్తులందరికీ కూడా సంతోషంతో నన్ను ఈ రోజు ఇంత ఆహ్వానించిన అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇవాళ చాలా మాట్లాడాలి. ఇది మీకు కొన్ని సంబంధించినవి, మీకు కొన్ని సంబంధించినవి కాదు, బట్ అయినా ఇక్కడ మాట్లాడుతున్నా మంచి వేదిక కాబట్టి. ఇవాళ మనకు తెలిసింది ఏంటంటే, పార్లమెంట్ అభ్యర్థిగా నేను నామినేషన్ వేసిన తర్వాత ఇంకొకళ్ళకి ఇండిపెండెంట్ గా వేయించి వాళ్ళకి గాజు గ్లాసు గుర్తే ఇచ్చారంట. ఇంకొకళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు ఏమని సింహం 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 అంటాడు, గాజు గ్లాసు గుర్తుతోని పిచ్చి రాజకీయాలు చేస్తా ఉన్నాడు. అంటే ఓటర్లను కన్ఫ్యూజ్ చేద్దామని. సరే, గాజు గ్లాస్ అనేది జనసేనకు సంబంధించింది, ఎవరి చేత వేపించి పోటీ చేస్తా ఉన్నారంట. దాన్ని రేపు కోర్టుల్లో ఎదుర్కొంటాం. దీని అంతటికీ ఒక వ్యక్తి కారణం. ఇది యాక్సెప్ట్ చేసి ఒక కుట్ర రాజకీయం చేసిన వ్యక్తి. బ్రదర్, నువ్వెవరో నాకు తెలుసు, నీకు 1-2 డేస్ టైం ఉన్నాయి, దాని పద్ధతి ప్రకారం తీసేయి. సరే, నువ్వు తీసేయకపోతే నాకు ఇంకో 30 సంవత్సరాల జీవితం ఉంది, నీకు ఒక 30 సంవత్సరాల జీవితం ఉంది, తేల్చుకుందాం ఏదో ఒకరోజు. ఎక్కడికి పోం, ఇద్దరం ఇక్కడే ఉంటాం. కాబట్టి టీవీ చూస్తున్నాం అనుకుంటున్నా, లైవ్ చూడు, చూసి దాన్ని కరెక్ట్ చేసుకో, క్షమించి వదిలేస్తా.